త్వరగా పార్క్ చేయటానికి bike ను సైడ్ స్టాండ్ పై వదిలేస్తారు. side stand వేయడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. అదే సమయంలో మెయిన్ stand వేయటం కాస్త శ్రమతో కూడిన పని. side stand పై బండిని ఎక్కువసేపు గనుక ఉంచితే ఇబ్బందులు తప్పవు అంటున్నారు నిపుణులు. ఇది మీ bike మైలేజ్, దాని బాడీపై ప్రభావం చూపుతుందని చెబుతున్నారు. ద్విచక్ర వాహనాన్ని ఎక్కువసేపు side stand పై ఉంచితే దాని ఇంజెక్టర్లపై ఒత్తిడి పడి ఇంధన స్థాయి పడిపోతుందట. ఇంజన్ ఇమ్మొబిలైజర్లు లేని బైక్లు మరిన్ని సమస్యలను ఎదుర్కొంటాయని చెబుతున్నారు. bike యొక్క side stand చాసిస్ కు జోడించబడింది కాబట్టి మోటార్ సైకిల్ ను ఎక్కువసేపు side stand పై ఉంచినట్లయితే చాసిస్ జాయింట్ పై ఒత్తిడి ఏర్పడుతుంది. ఫలితంగా అది బలహీనంగా మారొచ్చు. ఇది bike యొక్క బ్యాలెన్స్ ను నాశనం చేస్తుంది. అంతేకాదు, side stand వేయటం వల్ల bike అదనపు స్థలాన్ని తీసుకుంటుంది. సెంట్రల్ stand అయితే bike సాపేక్షంగా తక్కువ స్థలాన్ని ఆక్రమిస్తుంది. సో చూసారు కదా, ఆ bike యొక్క లైఫ్ ఇంకా బాగుండాలి అనుకుంటే గనక సైడ్ స్టాండ్ ని అవాయిడ్ చేయడం బెటర్ అని చెబుతున్నారు నిపుణులు.